నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో గచ్చిబౌలి హర్ష దగ్గర ఉన్నాను, అంతే కదా.
హ్మ్. అంతే.
ఒకప్పుడు గచ్చిబౌలి అమ్మ ఫస్ట్ టైం వచ్చినప్పుడు హర్ష ఎంతసేపటికి రాదే, క్యాబ్లో వచ్చాను నాగోల్ నుంచి అనమాట.
<chuckles> దూరం. <laughs> ఆ!
వాడు తీసుకురావడం ఎలా తీసుకొచ్చారంటే అప్పుడు అవుటర్ రింగ్ రోడ్ నుంచి తీసుకొచ్చారు.
ఓఆర్ఆర్.
మన కరోనా అయిన కొత్తలో ఏంటో భయం, ఏంటి ఇంత దూరం తీసుకుపోతున్నాడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాను నేను అనుకున్నా.
హ్మ్. <chuckles>
తర్వాత ఇంక అప్పుడు మెట్రో తీసుకెళ్ళి నన్ను, ఎందుకు అంటే మీరు భయపడతారు అని తీసుకెళ్ళి, మీరు అసలు ఎప్పుడు కూడా క్యాబ్కు రావద్దు, హాయిగా మీరు మెట్రోకి వచ్చే నేను కారులో పికప్ చేసుకుని ఇంటికి తెచ్చుకుంటాను. ఆ తర్వాత రాయదుర్గి ఇవన్నీ అలవాటు. ఫస్ట్ వచ్చినప్పుడు చాలా భయపడ్డా.
<laughs> అవును.
సో కానీ ఏ దూరం కాదండి, ఇప్పుడు అంతా సిటీ కలిసిపోయింది కాబట్టి తొందరగా వచ్చేసేయచ్చు.
దూరం రానన్నారు గూడా చాలా సార్లు.
అవును, <laughs> రాలేదు, నేను ఏడిపించేసేదాన్ని, ఎంత అడిగినా రానని చెప్పేసేదాన్ని.
<laughs> ఆహా! ఆ!
సో ఇప్పుడు మియాపూర్ వచ్చాకంటే కొంచెం దగ్గర.
అవును.
సరే ఆ విషయం పక్కన పెట్టినా మళ్ళీ డిజైన్ శారీస్ బాగా మారుతున్నాయి. మరి మన సబ్స్క్రైబర్లతో పాటు నేను కూడా కొనుక్కోవాలి కదా, అందుకోసం మళ్ళీ రావడం జరిగింది.
<chuckles> అంతే. అంతే. <chuckles> <laughs> ఆ!
ఇంకొకటి ఏంటంటే మంచి డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నారు. లాస్ట్ టైం చీరలు అన్నీ కూడా అందరికీ బాగా నచ్చాయి.
ఆ!
కంచిపట్టు ఎలా వెళ్ళాయంటో
కంచి బావున్నాయి ఆంటీ. చాలా బావున్నాయి.
బాగా నచ్చాయి అందరికీ కదా,
హ్మ్. క్వాలిటీకి, ప్రైజింగ్‌కి అసలు సంబంధం లేదన్నారు. బావున్నాయి.
మంచిగా ఉన్నాయి.
ఆ!
ఎందుకంటే వీవర్స్ దగ్గరికి వెళ్తారండి, చక్కగా వాళ్ళకి కావాల్సినవి లిమిటెడ్గా మంచి సెలెక్టివ్గా తెచ్చుకుంటారు, మంచి క్వాలిటీ ఉంటాయి. ఫైనల్గా డెసిషన్ మీది, అంతే.
అంతే. అంతే.
ఇక చూస్తుంటే అన్ని వింటేజ్ కనబడుతున్నాయి కదా, అందులో మీరు పెళ్ళిలో కూడా వింటేజ్ కట్టారు.
ఆ! ఇప్పుడు బాగా ట్రెండ్ గదా! వింటేజ్. అవును. ఈసారి కావాలని ఆల్ ఓవర్ కట్టలేదు.
అంటే పెళ్లి షాపింగ్ వెళ్ళాడు కొనుక్కొచ్చావేంటి?
పెళ్లి షాపింగ్‌కెళ్ళినప్పుడు కొనుక్కున్నాను.
ఆహా, అది
<chuckles> ఫ్యామిలీ అందరికి ఈసారి నేనే ఫోర్స్ చేసి వింటేజే కట్టించాను.
కదా. బా అందుకే నేను ఎందుకో చెప్తున్నాను కదా, పాజిటివ్ వైబ్స్ అంటే చీరల వల్ల అని కాదు, ఆ ట్రెడిషనల్గా రెడీ అయ్యారండి పిల్లలు.
<laughs> ఆ! ఆ! అవును. అవును.
వీళ్ళే కాదు, వీళ్ళ పిల్లలు, వాళ్ళ చుట్టాల పిల్లలు, బంధు అందరూ కూడా ఎవరు ఏదో లెహంగాలు హడావుడు హడావుడు డ్రెస్ ఏమీ లేవు.
<chuckles>
ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చాలా వరకు గద్వాల్లో కనిపించారు, సింపుల్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పిల్లలందరూ చక్కగా ఇలా వడ్డాడం, వీళ్ళ నగలు ఏముంటాయో వారసత్వ నగలు అవి వేసుకుని,
<laughs> మా వారసత్వమే.
వారసత్వ నగలు, సో అట్లా వేసుకుని చక్కగా ముద్దుగా ఉండేటప్పటికి బాగా అనిపించింది.
<laughs>
ఏం లేదు వింటేజ్, నేను కూడా హర్ష బాగా అందరినీ వింటేజ్ కొనుక్కొని కొనుక్కోండి అనేది. ఈ మాస్టర్ వీవర్స్ ఇంకా తర్వాత వాళ్ళ జన్ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఇవి చేయరు, ఇంకా రావు, దొరుకుతున్నాయి.
హుహు. రావట్లేదు. ఇప్పుడు కూడా చాలా లిమిటెడ్‌గా దొరుకుతున్నాయి ఆంటీ. అందరి దగ్గర దొరకట్లేదు.
ఒకసారి వేరే స్టోర్ వాళ్ళు కూడా నాతో అన్నారు, అక్కడ వీవర్స్ తల పట్టుకున్నారండి, ఇవి ఫేమస్ చేస్తున్నారంటే మళ్ళీ ఇప్పుడు.
అవును. అవును. అవును.
కానీ ఈ అందము ఈ కళ నువ్వు ఏమైనా చెప్పు ఫ్యాన్సీ పట్టులో రాదు, అంతే.
మీరు మొన్న చూసారు గదా! పెళ్లిలో ఆల్ ఓవర్ కట్టుకుంటే ఆ లుక్ వచ్చేదే కాదసలు.
కదా ఎంత బాగుంది అంటే ఆ నీకున్న ట్రెడిషనల్ నగలకి ఆ దానికి కరెక్ట్గా యాప్ట్ అయ్యి చాలా బాగుంది.
ఆ!
సో అలా వింటేజ్ని కొంచెం ఎంకరేజ్ చేస్తున్నామండి. ఏమో నా ప్రయత్నం, నేను కట్టి నాకు బాగుందని అనిపించాక అందరికీ కూడా చెప్పడం స్టార్ట్ చేశాను. మీకు కూడా కావాలనుకుంటే ఈరోజు అన్నీ మనం ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టులో వింటేజ్ డిజైన్స్ తోటి ఉన్న శారీస్ అండి, అన్నీ కూడా కొత్తవే. ఎందుకు సాక్ష్యం అంటే మొన్నే చెల్లి పెళ్ళయింది, చెల్లి పెళ్ళి కట్టిందండి.
<laughs> అవును.
చెల్లి పెళ్ళి షాపింగ్ చేసుకుని రావచ్చు కదా, పనిలో పని తను కూడా కొనుక్కుని తెచ్చుకుంది.
అహా! లేదు. <chuckles> షాప్ పెళ్లి షాపింగ్ పక్కన పెట్టాం. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వచ్చారు.
ఫస్ట్ నేను పెళ్లి మీరు పెళ్లి చూసుకోండి, నేను షాపింగ్ చూసుకుంటా అన్నాను.
పనిలో పని కొత్త శారీస్ అండి, ఆ లెక్కన కొత్త డిజైన్స్ అంతే.
ఆ! యాహ్! కొత్త డిజైన్స్. హ్మ్.
ఎంతవరకు ధర ఉండొచ్చు వింటేజ్ అంటే? ఇప్పుడు మరి థర్టీలు అలా ఉంటున్నాయి కాబట్టి ఆ రేంజ్ అంటే అందరం కొనలేం కదమ్మా.
ఇవన్నీ లేదా ఆంటీ మన దగ్గర మన దగ్గర అసలు ట్వంటీ ఫైవ్ క్రాస్ అయ్యి అసలు చీరే లేదు.
లేదు,
హుహు. అన్నిటిపైన నేను టెన్ పర్సెంట్ ఇవ్వగలుగుతాను. ఇంకా అంతకంటే అస్సలు <laughs> అంటే ప్రైసెస్ మీరు కంపేర్ చేసుకోవచ్చు.
ఇంక ఇవ్వలేనండి అని జాలిగా మొహం పెట్టిందండి.
Because నాకు ఫీడ్‌బ్యాక్ వచ్చింది. స్టోర్‌కొచ్చి కొనుక్కెళ్లారు. మొన్న అమ్మవారికి కట్టించుకుని ఫోటోస్ కూడా పెట్టారు నాకు చాలా మంది.
ఓ
ఆహ్, ఆఫర్స్ ఇచ్చినా కూడా మీ రేట్ బీట్ చేయలేకపోతున్నారు అని అన్నారు. అంత మంచి పాజిటివ్ ఫీడ్‌బ్యాక్ వచ్చింది మనకు పట్టులో.
సంతోషం, చాలా సంతోషం.
మనకి వీవర్ ఇయ్యడమే చాలా తక్కువకిచ్చా. అది నేను కూడా ఒప్పుకుంటాను. చాలా జెన్యూన్‌గా ఇచ్చాడు ప్రైసెస్.
చీరలు చూస్తుంటేనే అర్థమవుతుంది.
అండ్ హ్మ్.
సో అసలు ధర ఎంతో అలాగా మిగతా వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాం.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ అసలు కంచి మెరూన్. ఈ మెరూన్ మనకి ప్యూర్ కంచి పట్టులోనే దొరుకుతుంది.
హ్మ్. ఇది మా మమ్మీ పెళ్లి చీర కాంబినేషన్ అంట.
చాలా బాగుంది. కొంచెం అమ్మగారిది ఇది ఆరెంజ్ అని లైట్గా.
ఆ! ఆ! ఈ మొన్న పె మా mummy పెళ్లి sari combination.
ఆహా, ఆవిడ marriage combination. Yes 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 ఎందుకంటే అప్పట్లో ఈ మెరూన్కి కాఫీ పొడి రంగు, ఇప్పుడు తర్వాత తర్వాత ఫ్యాషన్.
ఆ! అప్పట్లో. హ్మ్. హ్మ్. ఇదొక్కటే కలర్ ఉండేదంట అప్పట్లో.
అవును, సూపర్ శారీ అమ్మ, ఎంత బాగుందో.
ఆ!
చిన్న బోర్డరు, పళ్ళు చక్కగా ఉంది, ప్లస్ చాలా లైట్ వెయిట్ కదా, చాలా లైట్ వెయిట్, ప్యూర్ పట్టు అండి.
ఆ! లైట్ weight.
ఎంత బాగుందో చీర, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీ. ఇది మీకేంటంటే వింటేజ్ డిజైన్ తోటి వచ్చింది
హ్మ్. వింటేజ్ డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి.
చీర అంతా ఇలా చాలా అందంగా ఉంది. ఎంతవరకు ఉంది చీర?
ఇది సి ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఆ రేంజ్‌లోనే ఉంటుందండి.
అచ్చా
చాలా తక్కువ రే ప్రైజెస్ అసలు. Seventeen thousand two fifty after discount fifteen thousand five hundred.
అచ్చా, Fifteen thousand five హండ్రెడ్లోనే మనకి ఈ శారీ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వింటేజ్ కలెక్షన్, అద్భుతంగా ఉంది చీర. మీకు నచ్చితే ఇంకా మీరు మిగిలిన వివరాలు హర్షతో మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ చెక్స్ మోడల్, నువ్వుపప్పు Checks అని లేకపోతే చెక్స్ అని రకరకాలుగా అంటారు.
Checks.
<laughs> ఇది కూడా బ్యూటిఫుల్ సెల్ఫ్ కలర్ కదా, ఎంత అందంగా ఉందో కలర్ కూడా
<laughs> Self colour. మొన్న నేను కట్టుకున్న గోల్డ్ జ్యువెలరీ చాలా హైలైట్ అవుతది దీనిపైన.
కదా. దీని మీద నిజంగా హైలైట్ అయిందండి.
చాలా. ఆ!
ఇది ఇలా చూసినప్పుడు మనం అరే పాత మోడల్ అనుకున్నాం, కానీ తను కట్టిన తర్వాత నేను అదే అనుకున్నా.
అవును.
తను ఉన్న అంటే మనం మనం చేయించుకుని మన అమ్మాయి పెట్టినవి ఏదున్నా కూడా దీని మీద ఆ మీనాకారి అయ్యేటప్పటికి ఏమవుతుందంటే గోల్డ్ జ్యువెలరీని డౌన్ చేస్తుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఈ చీర గోల్డ్ జ్యువెలరీని హైలైట్ చేస్తుంది.
చాలా మంది అన్నారు నన్ను నేను అది పిక్ చేసుకున్నప్పుడు. ఎందుకు ఓల్డ్ ఏజ్‌లా కనిపిస్తావు. ఈ కలర్ ఎందుకు? ఈ మోడల్ ఎందుకు అని. కానీ తర్వాత అందరు నన్నే బావుందన్నారు.
చాలా బాగుంది.
<laughs>
ఇది కూడా మనకి ఆల్మోస్ట్ చెక్స్ తోటి వచ్చిందంటే చాలా తక్కువ ధరలోనే ఉంది ఇది. Eighteen thousand four fifty O C చక్కగా చెక్స్ తోటి ఇవి ట్వంటీ ఫైవ్ థర్టీ దాకా కూడా నడుస్తున్నాయి.
Eighteen thousand one fifty.
దీని మీద మనకి discount ten percent discount.
హ్మ్. Ten percent. హ్మ్.
నెక్స్ట్ కంచిపట్టులో ఈ మోడలు మా నా పెళ్లి టైంకి మా మదర్ వాళ్ళు కడుతూ ఉండేవారు
అవును. ఇ- ఇప్పుడు ఇవి బాగా అసలు ఫుల్ రన్నింగ్.
బాగా. ఎంత బాగుందో శారీ, చాలా అందంగా ఉంది. కలర్ కాంబినేషన్ క్వాలిటీ ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే.
హ్మ్. ఇది బ్లౌజ్.
బా పట్టు ఎంత బాగుందండి పట్టు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ కంచి అని చెప్పడానికి కారణం ఏంటంటే రుజువులు సాక్ష్యాలు ఉన్నాయి. మొన్నాళ్ళు చెల్లి పెళ్ళయింది
<laughs> అయ్యో! ఆంటీ, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా, నేను ఏ ఏ వెరైటీని అదే వెరైటీ అని చెప్తాను.
అంతే, సరదాగా ఏడిపిస్తున్నాను కానీ ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ కంచి ఇప్పుడు అలా చెప్పుకోవాల్సి వస్తుంది కంచి వచ్చేటప్పటికి.
నేనెప్పుడు ఆ! అంటే హ్మ్. <laughs> ఆ!
సో దీనికి రుజువులు సాక్ష్యాలు ఉన్నాయి.
<laughs> పెళ్లి వీడియో.
ఇది చాలా బాగుంది. ఎంత ఉంది ఇది శారీ?
<chuckles> ఇది ఇది కూడా అంతే అండి. Seventeen thousand change.
చాలా బాగుంది సార్.
Seventeen thousand two fifty after discount fifteen thousand five hundred అంతే.
అంతే. ఓకే, అంటే ఇవాళ చూపించేవి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
ఇవన్నీ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి.
అది అంతే. ఇంకా అలా చూసుకోండి ప్లీజ్ అండి.
అంతే. హ్మ్. అంతే. అంతే.
ఒకటి ఒకటి నేను చెప్పాలన్నా కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఇలా చూసుకుని మీరు పిక్ పెట్టుకోండి. ఎందుకంటే ఫిఫ్టీ నుంచి ట్వంటీ ఫైవ్ దాకా ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ అమ్మాయి ఇస్తాను.
హ్మ్. ఆ! అంతే. Ten percent.
ఒకవేళ నాకు ఏదైనా బాగా నచ్చేస్తే నా కలర్ కూడా చెప్తాను.
ఆ!
ఇది కూడా కలర్ చాలా అందంగా.
Orange and purple.
అమ్మాయికి కట్టండి. మొన్న ఈ అమ్మాయి వేసుకున్నట్టుగా అలా నగలు చేయించండి, చక్కగా నగలేయండి, అద్భుతంగా ఉంటుంది పిల్ల.
<laughs>
బా అసలు ఎంత బాగుందో సారీ.
బ్లౌజ్. వర్క్ ఏం అక్కర్లేదు ఇంకా అసలు.
ఏం అక్కర్లా.
మనం మేము వర్క్ కూడా చాలా లిమిటెడ్‌గా ఏసుకున్నాం.
ఇంకో విషయం తెలుసా అండి, పెద్దగా మేకప్ కూడా అవ్వక్కర్లా. మామూలుగా మేకప్ అయ్యి తలనిండా పువ్వులు పెట్టుకుని చక్కగా మా చంద్రారం వడ్డాడం పెట్టుకుంటే సూపర్ ఉంటారండి పెళ్లి కూతుర్లు కదా.
కాసుల పేరు. <laughs> దీని దగ్గర ప్రైస్ చాలా తక్కువే ఉంది.
ఎంత ఉందంట దాని మీద మళ్ళీ మనకి ten percent discount.
Twenty thousand nine fifty. హ్మ్. Ten Percent.
ఇది ఎక్సలెంట్ అసలు ఎంత బాగుందంటే చిన్న బార్డర్, పెద్ద బార్డర్లు వద్దు ఇప్పుడు అని అనుకునే వారికి వన్ మీటర్ రిచ్ పళ్ళు, చాలా అందమైన పట్టు, చాలా బాగుంది.
హ్మ్.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా సెవెంటీన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉంది. దీని మీద మీకు flat ten percent discount, fifteen చేంజ్లో వచ్చేస్తుంది.
Blouse.
చాలా బాగుంది సొసైటీ పట్టు శారీ, ఆ డిజైను చాలా బాగుంది. నెక్స్ట్ అదే చిన్న బార్డర్లో ఎడ్జ్ కాంట్రాస్ట్ తోటి అసలు ఏమైనా ఉందా, నెక్స్ట్ లెవెల్ చీర ఇంకా అంతే.
హ్మ్.
చాలా బాగుందండి.
అదే రేట్ అంటే సెవెంటీన్ థౌసండ్ టూ ఫిఫ్టీ.
అంతే. ఇది కూడా సెవెంటీన్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉందండి.
ఆ!
దీని మీద మళ్ళీ మీకు అంటే ఒకవేళ ఎయిటీన్ ఉందేమో, నా కళ్ళజోడు పెట్టుకోలేదు కదా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తుందని అవుతానని.
Ten percent. హుహు. <chuckles> Seventeen two fifty.
చాలా బాగుంది. ఇంకా చెప్ ఇంకా చూడాల్సిన అవసరం లేదు.
ఆ!
నచ్చిన చీర మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
అంతే. అంతే.
క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంది. బా
టూ థౌసండ్ పర్సెంట్ ఇస్తాను నేను.
ఎంత బాగా తీసుకొచ్చావు, బాగుంది ఇక్కడ కదా.
<chuckles>
క్వాలిటీలు చాలా బాగున్నాయి. మంచి రెడ్కి బంచెస్ లాగా వచ్చిందండి.
హ్మ్.
తర్వాత పళ్ళు వచ్చి రిచ్గా మనకు వన్ మీటర్ పళ్ళు వచ్చింది. రెండు వైపులా మంచి జరీ బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజెస్.
దీని వర్క్కి వెళ్ళొచ్చా లేకపోతే ఏదైనా డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చా?
వర్క్ లైట్‌గా వర్క్ చేసుకుంటే బావుంటది. చిన్నగా ఎక్కువ కాక మొన్న నేను ఏసుకున్నట్టు సన్న లైన్ అంతే.
ఎక్కువ కాకుండా లైట్గా అంతే.
ఆ! చాలా బావుంటది.
నగలు హైలైట్ చేయాలి.
అంతే.
చీర మనల్ని, మన బ్లౌజులు ఇవన్నీ కూడా మనల్ని మన నగల్ని హైలైట్ చేసేస్తే బాగోదు.
ఇవన్నిటి పైన
నేను మొన్న చూసాను, వింటేజ్ కట్టారు వీళ్ళు మొత్తం పెళ్లిలో. చీర చక్కగా వీళ్ళని హైలైట్ చేస్తుంది కదా.
అంటే ఎప్పుడూ ఛాన్స్ రాలేదు అన్ని నగలేసుకోవడానికి. ఈసారి ఇంకా అన్నీ చూపించేసుకుందాం అని.
ఒకేసారి ఒక పళ్ళు అయిపోయింది.
ఒకేసారి. అంతే.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ శారీస్ కదా, ఇది ఇంక అసలు మాటలు లేవు. ఇప్పుడే ఏమన్నాను, చీర తప్ప చూపించేద్దాం మాటలు లేవన్నాను, కానీ ఇక్కడ మాటలు ఏమంటుంది మీ అమ్మ
వంకాయ కలర్. వంకాయ డార్క్ వంకాయ.
కదా. నిజంగా కరెక్ట్గా అమ్మాయి పలికింది నిజం అండి. ఎందుకంటే స్టైల్గా బ్రింజాల్ కలర్, ఇప్పుడు ఏం చేస్తాం, అంత స్టైల్ రావట్లేదు నాకు.
ఆహా! వంకాయ.
మొన్న ఎవరో అన్నారు మీరు అసలు యాటిట్యూడ్ ఏం చూపించట్లేదు, మీరు అలా ఉన్నారని. ఎందుకు చూపించాలి, ఏది చూపించాలి?
అంతే.
ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టు నిజంగా ఇది వంకాయ కలర్ అలాగే చెప్పుకునేవాళ్ళం అమ్మలు.
ఆ! వంకాయ కలర్. ఆ! అంతే. నే లేదు వంకాయ కలరే.
మరి మీరు ఇంగ్లీష్ చదువులు వచ్చాక వంకాయ ఒప్పుకుంది.
నేటివే బావుంటది.
అసలు ఎలా ఉందంటే చీర అంత బాగుందండి. చిన్న బోర్డర్, చక్క చిన్న బుటి. ఎంత ఉందమ్మా ఇది?
ఇది ఎయిటీన్ thousand seventeen thousand eight fifty.
ఇది sari ఇది అంతేనండి. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ చేంజ్లో వచ్చేసి.
ఆ! అంతే. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్‌లో వస్తది.
ఇది ఒక బోర్డర్ చాలా హైలైట్ అవుతుందండి. ఇంచుమించు థర్టీ రేంజ్ వరకు కూడా ఉన్నాయి ఇవి.
కాదండి ట్వంటీ ఫోర్ థౌసండ్.
అవునా? సో ట్వంటీ ఫోర్లో మళ్ళీ మనకి అమ్మాయి ఇచ్చేది ఏంటంటే టెన్ పర్సెంట్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంటుంది.
<laughs> ఆ! టెన్ పర్సెంట్. ఆ!
చాలా అందంగా ఉందండి చీర. ఇప్పుడు ప్రస్తుతం ఈ బోర్డర్ ట్రెండింగ్లో ఉంది.
అవును. ఈ పళ్ళు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ వీవింగ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
పట్టు కూడా మంచిగా ఉంది.
ఆ! మీకు తెలిసిపోతది. మంచి కల్నేత shade twenty three thousand five hundred.
చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అందులోనే మళ్ళీ సెకండ్, ఇది కూడా అప్పటి కాలం కలర్
ఇది ఇప్పుడు ఫుల్ మోస్ట్ ట్రెండింగ్ కలర్ ఆన్‌లైన్‌లో ఎక్కడైనా ఈ కాంబినేషన్.
ఇప్పుడు. ఓ బాగుంటుంది. ఇప్పుడు పిల్ల మీ ఇంట్లో గృహప్రవేశం ఉందనుకోండి, ఇప్పుడు హర్ష వయసు పిల్లలు అలాగా ఇలా మీరు సరదా ట్రై చేయొచ్చు.
హ్మ్.
ఆ ఫ్యాన్సీ చీరల కంటే కూడా ఇలా ట్రై చేసి నిండుగా అన్ని కుట్టించుకుని చక్కగా నగలు వేసుకుని రెడీ అయితే చాలా బాగుంటుంది.
అవును.
ఏమైనా ఆడపిల్లలు అలా పొగడాలనిపిస్తుందండి చీరలు అలా ఉండేటప్పటికి.
<laughs>
నెక్స్ట్ కాన్వెంట్ బ్లూ అంటారు దీన్ని. మా చిన్నప్పుడు కాన్వెంట్ డ్రెస్ ఉండేది, అందుకోసమని కాన్వెంట్ బ్లూ.
ఊసీ లైన్స్. <laughs> ఊసీ లైన్స్.
మొత్తం శారీ అంతా ఊసీ లైన్స్, ట్రెడిషనల్ కంచి బోర్డర్, అసలు సిసలు వింటేజ్ అనమాట ఇంకా అంతే.
అవును. ఆ! Twenty three thousand five hundred.
చాలా బాగున్నాయి.
Twenty four thousand five hundred. Forty ఉన్నాయి బయట ఇవి.
చాలా చాలా
హ్మ్.
అసలు సిసలు చీరలు అండి నిజంగా కూడా. మీనాకారీలు, టిష్యూలు, జరీ బజరీ అలా కాదు. అవి కావాలనుకుంటే ఒక చీర ఎలాగూ కొంటాం ఖచ్చితంగా, కానీ ఇవైతే ఇంక స్టాండర్డ్ ఒక ఇరవై ఏళ్ళ పాటు, మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎవరన్నా తయారు చేసేవాళ్ళు ఉంటే మళ్ళీ ఫ్యాషన్.
మీ అమ్మాయి పెళ్లి దాకా కూడా దాచుకోవచ్చు.
పెన్ <laughs>
నెక్స్ట్ ఇంకా బాగుంది అసలు. పింక్ అయితే నార్మల్ పింక్ కాదండి, ఇది కొంచెం మన పింక్ రెడ్ మిక్స్డ్ తోటి వచ్చిన బ్యూటిఫుల్ కలర్. బుటీ అయితే ఎంత బాగుంది, ఇలా చూపించమ్మా బుటీ దగ్గరికి వచ్చి చక్కగా. బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ లేకుండా చాలా అందంగా ఉంది. మీటర్ పళ్ళు వస్తుంది.
Running blouse.
ఇంక ఇది కూడా నెక్స్ట్ లెవెలే, చాలా బాగుంది. సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కష్టం.
Nineteen thousand eight fifty.
Best ప్రైస్లో ఉంది, నైన్టీన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉందండి. దీని మీద మళ్ళీ మీకు flat ten percent discount.
Ten percent.
బాగున్నాయి వింటేజ్ కలెక్షన్ పట్టు చీరలు చాలా బాగున్నాయి. అవకాశం ఉన్నవారు Store visit చేయండి.
Thank you aunty.
ఇది కూడా మా మదర్ దగ్గర ఉండేది, సేమ్ ఇలా ప్లెయిన్ ఇదే వచ్చేవి చీరలు.
ఆ! అవును. అవునవును. బార్డర్ బావుంది.
మొన్న ఎక్కడో షూట్ చేసినప్పుడు కూడా సేమ్ మా మదర్ శారీయే. ఒక క్షణం ఏంటలా అనిపించింది హర్ష, మా అమ్మ కట్టుకున్న చీర భలే అనిపించింది ఫీల్.
<laughs> గుర్తొచ్చి ఉంటది. ఆ!
చాలా రోజులు ఉండేది ఆ చీర, ఎంత బాగానో అనిపించింది అండి. ఇది పళ్ళు.
మా మమ్మీ గూడా ఈ సారీస్ చూసినప్పుడు బా హ్యాపీగా ఫీల్ అయింది.
ఇంకా
మా పెళ్ళప్పటివి ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ అని.
కదా మాకు సంతోషంగా అనిపిస్తుంది.
ఆ!
నేను ఎక్కువ ఎంకరేజ్ చేయటం కూడా కారణం అదేనమ్మా, ఇది చాలా తక్కువ కూడా పడుతుంది, చాలా బాగుంది.
Fifteen thousand six fifty అంతే.
దీని మీద మనకి ten percent discount.
Ten percent discount.
Next ఊసీ lines తోటి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి.
Purple colour.
Bhanumathi గారు కానీ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కానీ ఈ గ్యాప్ బార్డర్లు ఎక్కువ కడుతూ ఉండేవారు. ఈ మధ్యనంతా కూడా ఇది మొత్తం ఊసీ లైన్స్ లాగా దగ్గరగా వచ్చింది.
హ్మ్. పల్లు గూడా చాలా డిఫరెంట్‌గా ఇచ్చారు.
బార్డర్
ఆల్ ఓవర్ వ్యూ.
డిఫరెంట్ కాదు, ఆ రోజుల డిజైనే అంతే.
ఆ! అదే ఇప్పుడు డిఫరెంట్ అనాలి గదా!
ఇప్పుడు డిఫరెంట్ కాదు, ఆ రోజుల డిజైనే.
మేమప్పుడు చూడలేదు గదా! మేమప్పుడు చూడలేదు గదా ఆంటీ.
నిజంగా నేను చూ అన్నా సారీ, మీ అమ్మమ్మ గారిని అడుగు, ఆవిడ చెప్పేస్తారు నీకు, ఎందుకంటే ఆవిడ కట్టే ఉండి ఉంటారు.
ఆ! <chuckles> ఆ! ఆ! చెప్తారు. Twenty three thousand four fifty.
వీటి మీద మీకు flat ten percent discount.
ఆ!
Next sari ఇది కూడా చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చింది, మంచి స్నఫ్ కలర్. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పట్టు మనం ఎక్కడ కట్టని కాంబినేషన్స్ లాగా కనిపిస్తున్నాయి.
బ్లూస్, పింక్స్ అలా కాకుండా.
చాలా అవును. సో మీకు నచ్చింది ఉంటే వెంటనే, ఇది కొంచెం మనకి ట్వంటీ ఎయిట్ దాకా పడుతుంది, ట్వంటీ ఎయిట్ ఫైవ్ హండ్రెడ్.
ఇదొక్కటే ఇదొ ఇదొక్కటే ఎక్స్‌పెన్సివ్ aunty. ఇదొక్కటే. రెండు గ్రామ్స్ జరీ వచ్చింది దీంట్లో.
చాలా బాగుంది. అవును,
Twenty eight thousand five hundred.
కానీ ఎంత లైట్ వెయిట్ ఉన్నాయి ప్రతి చీర కూడా మనకి లైట్ వెయిట్.
ఆ! లైట్ వెయిట్.
ఇది ఇంకా అసలు ఎక్కడికో వెళ్ళిపోయిందండి ఆ రోజుల నాటి డిజైన్ అసలు.
Light weight. ఆ!
ఇది బార్డర్లో ఊసీ లైన్స్ ఇచ్చారు మిడిల్లో. పెళ్లి కూతురు మదర్లు ఎవరున్నా కూడా, అంటే అమ్మాయిలు పెళ్లి శుభకార్యం చేసినప్పుడు చక్కగా ఎలాగో మనం ముడి పెట్టుకుంటూ ఉంటాం, అటు ఆమె కన్యాదానాన్ని ముడి పెట్టుకుంటారు.
హ్మ్.
అలాంటప్పుడు ఇలాంటి చీరలు కట్టుకుంటే ఎంత బాగుంటుందో,
ఇది బ్లౌజ్.
చాలా అందంగా ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఎంత బాగుందంటే ఊసీ లైన్స్ తోటి చాలా సెలెక్టివ్గా డిజైన్స్ పట్టుకొచ్చాం.
అంటే బా తిరిగాం ఆంటీ. లాస్ట్ పెళ్లి గదా ఇంట్లో. పెట్టుపోతలు వేరే వాళ్ళకి పెట్టడానికి అన్నీ తీసుకొచ్చాము. కంచిలో మాక్సిమం దొరికేవి ఇవే. ఇవే ట్రెడిషనల్ కంచి, కంచి అంటే ఇవే.
అవును అంతే,
ఆల్ ఓవర్ మీనాకారి అవన్నీ వేరే మ్యానుఫ్యాక్చరింగ్. కంచిలో మ్యానుఫ్యాక్చరింగ్ మాత్రం ఇవే.
ఇదే వస్తుంది.
ఇదే ఇది.
అవును, ఎందుకంటే నీకు ఇప్పుడు తమిళనాడులో అక్కడ కూడా మనం చాలా సినీ ప్రోగ్రామ్స్ అవి చూసినప్పుడు సుహాసిని గారు ఇలాంటి అందరూ కూడా వాళ్ళందరూ ఆల్మోస్ట్ ట్రెడిషనల్ పట్టు అంటే ఇలాగే కడతారు.
హ్మ్. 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 ఆల్ ఓవర్ టిష్యూ ఆల్ ఓవర్ కట్టరు.
అబ్బే అసలు ఆల్ ఓవర్లు అలాంటివి కట్టారు, ఎందుకో నాకు ఇష్టం ఉండదు.
ఇవే కడతారు.
కాకపోతే అందులో కూడా అద్భుతంగా ఉంటున్నాయి డిజైన్స్, పిల్లలకి అది బాగా నచ్చుతుంది.
నేను ఆ!
కానీ ఇవి ఇంకా స్టాండర్డ్.
అంతే.
ఒక ఇప్పుడంటే కొంచెం మనకి రిటర్న్ వాల్యూ రావట్లేదు, కానీ ఒకప్పుడు మరి పట్టు చీర అంటే మా మా మదర్ చీరకి మళ్ళీ మాకు రిటర్న్ వాల్యూ వచ్చింది.
ఇవి ఇప్పుడు రావట్లేదు ఆంటీ అవి.
ఇప్పుడు రావు, ఇంక మనం ఏం చేయలేము దానికి.
ఆ! అంతే. ఇది కూడా twenty three thousand four fifty అంతే.
దీని మీద కూడా మాకు డిస్కౌంట్ ఉంటుంది.
టెన్ పర్సెంట్.
మళ్ళీ సేమ్ అదే ట్వంటీ త్రీ థౌజండ్ చేంజ్లోనే ఉన్న శారీ దాంట్లో మంచి కలర్ అండి,
ఇది డార్క్ గ్రీన్. ఈ పోగులో తెలుస్తది మనకి.
మంచిగా వచ్చింది. blue, Navy blue రెండు మిక్స్ అవుతూ వచ్చింది.
Dark green. ఆ! డార్క్ గ్రీన్.
సో దీని హైలైట్ ఏంటంటే బార్డర్,
దీని బ్లౌజ్. హ్మ్. Very very traditional aunty.
ఇది కూడా బాగుందండి. గ్యాప్ బార్డర్ వచ్చింది రెండు వైపులా, మిడిల్లో అచ్చ చంద్రకాంత కలరు, మెజంతా పింక్ అంటూ ఉంటారు కదా ఆ కలర్.
<giggles> అల్లనేరేడు పండు.
ఇదా ఇది అల్ల నేరేడు పైన గింజ లోపల వస్తుంది కదా, నేరేడు పండులో లోపల వస్తుంది ఆ కలర్.
ఆ! లోపల ఉండే లోపల. ఆ! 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 పల్ప్. ఆ!
అసలు లైన్స్ అయితే ఊసీ లైన్స్ చాలా దగ్గరగా వచ్చాయండి, రెండు వైపులా గ్యాప్ బార్డర్ చాలా బాగుంది.
ఆ! ఇది బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్. ఇంకా standard saris ఇవి twenty three thousand four fifty ఉంది, ten percent discount.
Twenty three thousand four fifty.
Next sari ఇది కూడా చాలా బాగుంది, కంచిలోకి వస్తుంది ఇది.
Last year అంటే కంచి కంచి పట్టు.
ఆ పాత మధురాలు ఇది ఖచ్చితంగా పిల్లలు పట్టు పరికిణీలు కానీ కంచి పట్టు చీరలు కానీ ఇదే మోడల్.
ఆ! అవును. <chuckles> ఆ! అవును. అవును. అవును.
అంటే ఒక టైం మా పెళ్ళిళ్ళ టైంకి వచ్చేటప్పటికి ఇలా వచ్చింది, మదర్స్కి అలా వచ్చింది, అలా మారుతూ వచ్చిన డిజైన్ ఇది.
హ్మ్. Contrast blouse.
Excellent ఉంది కలర్, చక్కగా కంచి బోర్డర్.
Twenty five thousand five hundred.
ఇది twenty five thousand five hundred ఉందండి. బ్యూటిఫుల్ శారీ. ఇప్పుడు ఇలాంటి చీరలు కట్టేప్పుడు ఒక వడ్డాణం పెట్టుకుని, వడ్డాణాలు ఉన్నవాళ్ళు, అంటే ఇమిటేషన్ జ్యువెలరీలు ఏమి ఉండేవి కాదు అప్పుడు, వడ్డాణం పెట్టుకుని వడ్డాణం ఉన్నవాళ్ళు కాసుల పేర్లు అలా పాత నెక్లెస్లు అన్నీ వేసేవారు, కంటిలు ఇలాంటివన్నీ పెట్టేటప్పటికి ఏమయ్యేదంటే నీకు ఆ చీర చీర మీద మన నువ్వు చెప్పినట్టు జ్యువెలరీ ఎలివేట్ అయిపోయేది.
చంద్రహారం. కంటి. యాహ్! జ్యువెలరీ హైలైట్ అవ్వాలి.
ఆహా ఇంత బంగారం ఉందా అన్నట్టుగా.
<laughs>
సో నెక్స్ట్ మనం ఇంకా చూసేదాన్ని కూడా నారాయణపేట శారీస్.
నారాయణపేట సారీస్.
నెక్స్ట్ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట.
ఏంటి స్పెషల్?
నారాయణపేట ఇవన్నీ సిక్స్ థ్రెడ్ కౌంట్, ఆరు పోగుల నేత అండ్ అన్ని హ్యాండ్లూమ్. మనకి ఆ నారాయణపేటలో ఇంకా పవర్ లూమ్స్ రాలేదు.
ప్యూర్ పట్టు, ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదు.
ప్యూర్ పట్టు చూసుకోక్కర్లేదు. డబుల్ వార్ప్ ఇవన్నీ, సింగిల్ వార్ప్ కాదు.
డబుల్ ఆర్.
సింగిల్ వార్ప్ అయితే ట్రెడిషనల్ ప్లెయిన్స్ వస్తాయి, చెక్స్ వస్తాయి. ఈ బార్డర్స్ రావు సింగిల్లో.
ఓ అచ్చా, ఇది తక్కువ.
ఇవి డబుల్. అండ్ ప్రైసెస్ చాలా తక్కువ ఉన్నాయి.
బార్డర్ కూడా చాలా బాగుందమ్మా, మంచి బార్డర్.
హ్మ్.
ఇది లెవెన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని మీద మాకేం డిస్కౌంట్?
టెన్ పర్సెంట్ వాటికి ఇచ్చినట్టు వీటిపైన కూడా ఈజీ ఇవ్వగలుగుతాను.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. చాలా బాగుంది పట్టు కూడా.
ఆ!
అంటే ఇంత జరీ వీవింగ్ ఉన్నా లైట్ వెయిట్లో.
హ్మ్. Light weight.
ఇప్పుడు ఈ జరీ బార్డర్ కాబట్టి అమ్మాయికి ఓ పట్టు చీర తీయచ్చండి ఇలాగా సరదాగా.
ఆ!
ఈ పిల్లలు, ఈ వయసు పిల్లలు కూడా కట్టచ్చు.
హ్మ్. చాలా బావుంటున్నాయి. ఇంతకుముందు నారాయణపేట్స్ కట్టేవాళ్ళు కారు. పెద్దవాళ్ళే కట్టేవాళ్ళు. మీ ఏజ్ కూడా కట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు అందరూ అడుగుతున్నారు నారాయణపేట్స్.
ఎందుకంటే ఒక రకమైన ట్రెడిషనల్ లుక్ ఇస్తుంది, చాలా బాగుంటాయి.
అవును. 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 చాలా బావుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
నా దగ్గర సేమ్ శారీ ఉంది ఆంటీ.
ఇదే అచ్చ చంద్రకాంత కలర్.
హ్మ్.
సాయంత్రం ఇప్పుడు పువ్వులు పూస్తాయి చూసావా ఆ కలర్.
అవునవునవును. అవును.
దీనికి మంచి బ్లాక్ వచ్చిందండి.
ఎవ్
బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది. ఇవి మీకు లెవెన్ థౌజండ్ దాకా చేంజ్ ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు శారీస్, చిన్న బుట్టి వచ్చింది శారీ అంతా. ఇందులో హైలైట్ ఏంటంటే మనకి ఇలా చక్కగా టెంపుల్ బార్డర్ స్టైల్ ఇస్తూ ముద్దగా ఉంది వీవింగ్ అంతా కూడా తెలిసిపోతుంది మనకి. డబుల్ వీవింగ్ అనేది ఈ వీవింగ్లో తెలిసిపోతుంది, ముద్దగా ఉంటుంది.
ఇక్కడ కూడా తెలుస్తుంది ఆంటీ. సింగిల్ వీవింగ్ అయితే కొంచెం పల్చగా ఉంటుంది.
పట్టు కూడా అసలు ముద్దగా అట్లా
అట్లా ఇది ఉండదు. ఇది బ్లౌజ్.
చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. అమ్మ ఆరెంజ్ అండ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇప్పుడు orange colour of the year.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్, చాలా బాగుంది సార్. ఇంచుమించు ఇవన్నీ అవే ధర కదా, లెవెన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ దాకా ఉందండి.
అవన్న అన్నీ అవే ధర.
దీని మీద మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇప్పుడు ఈ నారాయణపేటలోనే మరొక డిజైన్, ఇది కూడా బాగుంది. చీరంతా బుటీ వచ్చింది చక్కగా, బోర్డరు బాగుంది, పట్టు క్వాలిటీ కూడా చాలా బాగుంది,
ఇది blouse dark blue.
Light weight. ఇది కూడా ట్రెడిషనల్ పట్టు శారీ అండి. వీళ్ళని ఇంకొంచెం మనం తక్కువ కొంటున్నాము, ఈ వీవర్స్ని కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ మళ్ళీ కనుమరుగు అయిపోకుండా, అంటే నారాయణపేటలో మాస్టర్ వీవర్సే తయారు చేస్తున్నారు ప్రస్తుతం. దీనికంటే ఒక ప్రత్యేకత అంటే ఆ చీర పట్టులో కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి శారీస్. అలాగే ఒకప్పుడు అంటే నారాయణపేట మడి చీర కింద వచ్చేది, పూజలకు మాత్రమే వైష్ణవులు అట్లా కట్టేవారు, అంటే గుడిలో పూజ చేసేవారు అట్లా కట్టేవారు.
అవును అవును.
తర్వాత తర్వాత అయ్యవార్లు కడుతూ ఉండేవారు. ఆ తర్వాత తర్వాత ఇంకా అందరూ కూడా కట్టడం మొదలుపెట్టారు. కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి. అంటే అత్యంత పవిత్రమైంది. ఇప్పుడు వాళ్ళని ఎందుకు నేను గుర్తు చేసుకోవాల్సి వచ్చిందంటే పూజా కార్యక్రమాలు బాగా చేస్తారు కాబట్టి అత్యంత పవిత్రమైన వస్త్రం కింద దీన్ని చూసేవారు. మనం కూడా అందరం మళ్ళీ కొనడం, సరదాగా ఒక్కొక్క చీర అట్లా వాళ్ళని ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ మనం వీవర్స్ పనిచ్చిన వాళ్ళు అవుతాం. నిజంగా కూడా ఇది ప్రౌడ్గా కూడా చెప్పుకోవాలి. వెంకటగిరి కానీ లేదంటే గద్వాలు కానీ ఇవన్నీ కూడా మనం వీడియోల ద్వారా చూపిస్తున్నప్పుడు, నేను సేల్ చేసినప్పుడు వీళ్ళు చెప్తూ ఉంటారు మన వీడియో అయిపోయిన తర్వాత, ఏమంటే వీవర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. నిజంగా వీవర్స్ చాలా హ్యాపీగా ఉన్నారు తెలుసా. అంటే కొంతమంది నన్ను అంటారు మీకు వేరే పని పాట లేదా, ఇప్పుడు ఎప్పుడు షాపుల చుట్టూ తిరుగుతున్నాను. చాలా తప్పండి. నేను వీళ్ళదేదో అమ్మడం గురించి అని కాదు, వీళ్ళు తీసుకొచ్చిన ప్యూర్ని నేను ప్రమోట్ చేస్తే వీళ్ళు ఇంకొక యాభై ఆర్డర్ ఇస్తారు. అంటే ఇలాంటి వాళ్ళు ఒక వంద మంది ఆర్డర్ ఇస్తే అక్కడ ఒక వంద మంది వీవర్స్కి పని దొరుకుతుంది. పనితో పాటు ఇంకొకటి ఏంటంటే ప్రతి వీవరు కూడా ఒక కళాకారుడే. ఆ చీరని ఇచ్చేవాడు అరవై నాలుగు కళల్లో ఆయన ఒకటికి చేర్చాలండి. ఎందుకంటే ఇది నేసినంతసేపు అతనికి ఇంకో ధ్యాస ఉండదు. ఇది ఎంత అందంగా వచ్చింది, ఆ రోజు వచ్చే కూలీ గోంగూర కాదు, ఇది ఎంత అందంగా వచ్చింది అనేది మనసు పెట్టి ఒక పెయింట్ లాగా దీన్ని కూడా తయారు చేస్తారండి ప్రతి పట్టు చీర కూడా. సో వాళ్ళ అలాంటి వాళ్ళని మనం ఇంకా వెలుగులోకి తీసుకురావాలి, అలాంటి వాళ్ళకి ఇంకా మనం ఇవ్వాలి. నిజంగా చాలామంది కూడా ఇప్పుడు బెనారస్లో కూడా అంటూ ఉంటారట, ఎవరైనా ఎక్కువ ఆర్డర్ వస్తే నాకు వేరే వాళ్ళ ద్వారా తెలుస్తుంది, ఏంటి నాగశ్రీ మేడం దాంట్లో వీడియో పడిందా, మాకు ఆర్డర్లు పె-" ఒకరికి ఆర్డర్ పెరగదు. విచిత్రం ఏంటంటే మీరు కొనుక్కోవడంతో ఇక్కడ ప్రయాణం ఆగిపోవట్లేదు.
<laughs>
చీరల బిజినెస్ వాళ్ళు వెంటనే వాళ్ళ ఏజెంట్లు ఫోన్లు వెళ్ళిపోతాయటండి. అలా మనం అసలు అది ఏంటి రా సిల్క్ పట్టు, దాన్ని జూట్ పట్టు అని నేనంటాను, రా పట్టు అంటారు.
సిల్క్ పట్టు.
అసలు అది హై ఫై వాళ్ళే ఎవరో కొంతమందే కట్టేవారు, మొత్తం జనానికి దొరికేది కాదు. దాన్ని పట్టుకొచ్చి దులిపాము, మొత్తానికి అందరికీ దొరికిందండి. అలాగా వీవర్స్ అందరూ బాగుంటారు అంతే.
అవును ఆంటీ. అవును.
సో మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంతసేపు చెప్పేసామని తిట్టుకోవద్దు.
నారాయణపేట పవర్ లూమ్ రాలేదు ఇప్పటి వరకి.
రాలేదు అది నేననేది.
ఆ! లక్కీగా. ఆ!
చందేరి ఒకటి, నారాయణపేటలో ఒకటి, ఇలాంటి పవర్ లూమ్లు రాలా.
అస్సలు. ఇంకా రాలేదు.
రాకుండా వీవర్ ఇలాగే సంతోషంగా ఉండాలి, మంచిగా ఈ పట్టు ఇలాగే రావాలంటే మనం చక్కగా అందరం తరో చేయాలి.
అంతే. అంతే.
ఎందుకంటే మన దాంట్లో దేవుడి దేవుళ్ళు అందరం కూడా ఎడ్యుకేటెడ్ వాళ్ళము, కొంచెం కలిగి ఉన్న వాళ్ళమే ఉన్నాం. అంటే ఎవరికి వాళ్ళు కొంచెం కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి మనం కొంచెం ఎంకరేజ్ చేయగలిగితే వీళ్ళకి ఇంకా పని ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అంతే.
ఇది ఇంకేమైనా చెప్పాలా కదా?
మీ పాత శారీ లాంటిది.
ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇలాంటిది కట్టుకుని చక్కగా పెళ్లి కూతురు సత్యనారాయణ పీటల మీద కూర్చుంటే ఎంత బాగుంటుంది కదా.
ఆ! చాలా బావుంటుంది.
బ్యూటిఫుల్ శారీ. ఒకటి కొనండి సరదాగా అమ్మాయి పెళ్ళికి.
<chuckles>
నెక్స్ట్ అందులోనే మనకి నెక్స్ట్ బార్డర్ తోటి వచ్చిందండి.
ఆరెంజ్. ఇది ట్రెడిషనల్ పైతని ఇర్కల్ బార్డర్స్ స్టైల్.
ఇది మంచి ఇల్కల్ బార్డర్.
ఆ! ఆ స్టైల్.
ఇది సాధారణంగా మనకు మార్కెట్లో ఇది ఉంటుంది, ఆ బార్డర్ తక్కువ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ఎంతవరకు ఉందమ్మా?
ఇది ten thousand eleven thousand three fifty అంతే.
ఇది అంతే almost eleven thousand three fifty ఉంది, ప్యూర్ పట్టు.
హ్మ్. అంతే. హ్మ్.
దీని మీద ten percent discount.
Ten percent discount.
Quality బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పవర్ లూమ్ రావు, కొంచెం ఏంటంటే మన కౌంట్ తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఆరు నేతల పోగు, నాలుగు నేతల పోగు అలా కొంచెం తగ్గుతుంది.
ఫోర్. ఫోర్ అండ్ సిక్స్ ఉన్నాయి ఆంటీ అంతే. ఆ!
దానివల్ల రేట్ అటు ఇటు ఉంటూ ఉంటుంది.
అంతే.
అవే వాళ్ళు ఎక్కువ వేసుకున్నారు, వీళ్ళు తక్కువ వేసుకున్నారు అని అనుకోవద్దు, ఎందుకంటే వీవింగ్లో డిఫరెన్స్ ఉంటుందండి.
డిఫరెన్స్ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఎలా అయినా బాగుంటుంది, నిండుగా ఉంటుంది చీర.
అవును. చాలా బావుంటుంది.
ఇది ఎంత బాగుందో చూడు. స్వామివారి దర్శనానికి పొద్దున్న ఏ సుప్రభాతానికి వెళ్ళినప్పుడు కట్టుకుంటే ఎంత బాగుంటుంది.
<laughs> చాలా బావుంది.
నాకు ఎందుకు ఈ కలర్ చూస్తే స్వామివారే గుర్తుకొస్తారు.
ఆ!
అద్భుతంగా ఉందండి చీర.
చాలా ఆల్ టైమ్ హిట్ కలర్ ఇదైతే.
హిట్ అంటే పూజా కార్యక్రమాలకి అత్యంత పవిత్రంగా కనబడుతుందండి. మిగతా పట్టు చీరలు కనబడవని కాదు, కొన్ని కంచి పట్లు, కొన్ని కొన్ని చీరలు ఏంటంటే ఒక్కొక్క అకేషన్కి కొన్ని కొన్ని కట్టగలుగుతాం.
<chuckles> ఆ!
ఇది అచ్చంగా చక్క పూజలకి ఎంత దాకా ఎందుకు నవరాత్రులు ఉన్నాయి కదా, అందరం దొరడి కట్టుకోవచ్చు.
అంతే.
చాలా బాగున్నాయి. ఇంకొంచెం డిస్కౌంట్ ఏమైనా పెంచుంటే బాగుండేది.
లేదు ఆంటీ.
అందరం ఇవ్వదంట,
చాలా తక్కువ ఆంటీ ప్రైస్ అసలు. <laughs> నేను వాళ్ళకి వాళ్ళని నేను ఇంక అంతకంటే లాగలేను.
ఇవ్ లాగల ఇచ్చారు,
ఆల్రెడీ చాలా మంచి ప్రైస్‌కిచ్చారు. నేనివ్వాలంటే వాళ్ళు నాకివ్వాలి.
ఇవ్వాలి అంతే.
నేను అలా ఇవ్వల్ వాళ్ళు ఇవ్వలేరు.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
అంతే.
ఏ మాత్రం అవకాశం ఉన్నా హర్ష ఇస్తుంది, అలాంటిది ఏం లేదు.
ఆ! ఆ!
మనకు మంచిగా వచ్చిందండి. అలాగే మీరు చక్కగా దసరాల్లో అమ్మవారికి పట్టు చీరలు లేకపోతే శుభకార్యాలకు కావాలనుకున్నా నాకైతే వింటేజ్ పట్టు కూడా అచ్చం కంచి చీర, ఇంక అంతే, ఇంకంతలో ఏమీ లేదు.
<chuckles> ఆ!
తర్వాత అచ్చం నారాయణపేట చీరలు. సో మీకు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
అంతే.
సంప్రదాయ డిజైనర్ స్టూడియో గచ్చిబౌలిలో ఉంది. హర్ష నెంబర్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను. Thank you so much.